పిల్లలకి చిన్న చిన్న జ్వరాలు కానీ జలుబులు కానీ ఏమన్నా వచ్చినప్పుడు ఇంట్లో వాళ్ళు ఫస్ట్ అనేది తల్లినే. నేను ఇంతకుముందు ఈ విషయం గురించి వీడియో చేస్తే చాలా మంది అవునక్క మా ఇంట్లో కూడా ఇంతే అని కామెంట్స్ చేశారు. సేమ్ మా ఇంట్లో కూడా అదే పరిస్థితి నాకు. అందుకే నేనైతే మా పిల్లలకి ఏబీసీ జ్యూస్ కానీ పొద్దున్నే హనీ వాటర్ కానీ నిమ్మకాయ వేసి అట్లాంటి వాటర్స్ ఇస్తా ఉంటాను. వారం రోజులు ఏబీసీ జ్యూస్ అయితే వారంలో నాలుగు రోజులైనా ఖచ్చితంగా ఉండేలా చూసుకుంటాను. ఇవి తాపుతున్న దగ్గర నుంచి వీళ్ళకైతే చాలా వరకు జ్వరాలు జలుబులు ఇలాంటివి వెంట వెంటనే రావట్లేదు, అసలుకి చాలా రేర్ గా వస్తున్నాయి. ఇంక ఈ రోజు అయితే వాటితో పాటు సొరకాయ ఉంటే ఫ్రెష్ గా బాగుంది సొరకాయ. మా పక్కింటి వాళ్ళు మళ్ళీ ఇచ్చారు సొరకాయ. ఇంకా సొరకాయ కూడా వేసాను జ్యూస్ లో అయితే. సొరకాయ కూడా చాలా మంచిది, పేగులంతా క్లీన్ చేసిద్ది, అందుకని వేసి ఇచ్చేసాను. ఇంకా మా అమ్మాయిని జ్యూస్ లోకి ఉసిరికాయ కోసురమ్మంటే కోసుకొని వచ్చింది. ఒకటి బుక్కను పెట్టుకొని తింటా వచ్చింది. ఉసిరికాయలు అయితే మా పిల్లలు బాగా తింటారు, చాలా మంచిది. ఇప్పుడైతే తింటే పిల్లలకి ఇవ్వండి. ఇంకైతే ఇది నా మార్నింగ్ రొటీన్. మా అమ్మాయిని వీడియో తీయమంటే కూర్చొని ఫోటోగ్రాఫర్ లాగా భలే చేస్తుంది. అందుకని ఇందాక వీడియోలో నవ్వుకుంటున్నాము చూసి. మా ఆయన చూసి ఈ అమ్మాయి అంతా నీ పోలికే అని నవ్వుతున్నాడు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.